బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో షోస్లో కామెడీని పండించే షో జబర్దస్త్. ఈ జబర్దస్త్ షో ద్వారా ఎందరో కమేడియన్స్ తమదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులందరినీ నవ్విస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నవారే. అలా జబర్దస్త్ షో ద్వారా మంచి కమేడియన్గా జబర్దస్త్ అవినాష్ గుర్తింపు సంపాదించుకున్నాడు. ముక్కు అవినాష్గా బుల్లితెర రంగానికి సుపరిచితుడు. ఆ తర్వాత జబర్దస్త్ షోతో తనదైన కామెడీ టైమింగ్తో పకపక నవ్వించే జబర్దస్త్ అవినాష్ ఓ పక్క బుల్లితెర పైన, మరో పక్క వెండితెర మీద కూడా కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న నేపథ్యం. అలాంటి అవినాష్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. అయితే అవినాష్కి పెళ్ళైందన్న సంగతి మనందరికీ తెలుసు. అతడి భార్య పేరు అనూజ. ఇద్దరు క్యూట్ కపుల్. ఇక అనూజ కూడా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని రకరకాల ఇన్స్టాగ్రామ్ రీల్స్తో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే వీళ్ళిద్దరూ తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నాము అంటూ తమ మెటర్నిటీ ఫోటోషూటు మరియు సీమంతానికి సంబంధించిన ఫోటోలని కూడా షేర్ చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు తమ బిడ్డ పుడుతుందా, ఆ విషయాన్ని అందరితో పంచుకుంటాడా అని ఓ పక్క అభిమానులు, ఫాలోవర్స్, మరోపక్క అవినాష్ కుటుంబ సభ్యులు అందరూ ఎదురు చూస్తూ ఉంటే జబర్దస్త్ అవినాష్ ఇప్పుడు ఓ షాకింగ్ విషయాన్ని బయటపెట్టాడు. తన జీవితంలో జరిగిన మంచి చెడు అన్ని విషయాలని అభిమానులు, నా ఫాలోవర్స్, నా కుటుంబ సభ్యులు అనుకుంటున్న మీతోనే షేర్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నా జీవితంలో ఓ విషాదం జరిగింది, ఓ చేదు సంఘటన. దీన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాము. ఎప్పుడెప్పుడు మా బేబీ వస్తుందా అని మేము ఎదురు చూస్తున్న మేము మా బేబీని కొన్ని కారణాల వల్ల కోల్పోయాము. అన్నీ మీతో పంచుకునే నేను ఈ విషాదకరమైన వార్తను కూడా పంచుకోవాలని అనుకున్నాను. ఎందుకో నాకు అది నా బాధ్యతగా అనిపించింది. అందుకే మీ అందరికీ ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. దయచేసి కారణాలు ఏంటి అని అడగొద్దు. మేము ఈ పరిస్థితుల్లో నుంచి త్వరగా బయటపడాలని దేవుడిని కోరుకుంటున్నాము. మీరు కూడా అందరూ మా గురించి ప్రార్థించండి అంటూ అవినాష్ ఎంతో ఎమోషనల్గా అతడు షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని బాధకి గురిచేసింది. ఇక అవినాష్ ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇటు బుల్లితెర రంగానికి చెందిన సన్నిహితులు, స్నేహితులు అవినాష్ అతడి భార్యకి మోరల్ సపోర్ట్ ఇస్తూ త్వరగా తేరుకుంటారు, బాధపడకండి, స్టే స్ట్రాంగ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. నిజమే మరి, త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్న ఆ జంట ఎన్నో ఆశలతో, కోరికలతో బేబీ కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఇలాంటి సంఘటన ఎదురవ్వడం తట్టుకోవడం కష్టమనే చెప్పాలి. ఏది ఏమైనా మరి అవినాష్ అతడి భార్య ఈ బాధాకరమైన సంఘటన నుంచి త్వరగా తేరుకోవాలని మనం కూడా కోరుకుంటూ స్టే స్ట్రాంగ్ అంటూ కమెంట్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.